ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ లైవ్లో ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. అందరూ డాన్సులు వేస్ వేస్తూ ఉంటుంటే ఈ ప- అక్కడికి సోనియా పృథ్వీతో కలిసి డాన్స్ వేయడానికి సిద్ధపడుతుంది. అయితే పృథ్వీ కూర్చున్న వాడిని లేపి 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 డాన్స్ వే డాన్స్ వే అని చెప్తుంది. కానీ అక్కడే పక్కన డాన్స్ అనే నిఖిల్ని మాత్రం అస్సలు కలుపుకోకుండా తను డాన్స్ వేసేస్తూ ఉంటుంది. అయితే అది చూసిన నిఖిల్ ఫస్ట్ ఫీల్ అవుతాడు. కానీ తన డాన్స్ డాన్సింగ్ స్కిల్స్ కూడా గొప్పవే అని తెలుసుకుని ఇక ఆ తర్వాత పృథ్వీ అలాగే సోనియాలు ఇద్దరు డాన్స్ చేస్తుంటే తను కూడా వెళ్ళి నైనికాతో డాన్స్ చేశాడు. అయితే ఇక్కడ సోనియా మీ మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే సోనియాతో నిఖిల్ అలాగే పృథ్వీ అభయ్ వీళ్ళ ముగ్గురు తన చెప్పు చేతుల్లో ఉన్నారు, తను చెప్పిందే వింటారు అన్నట్టుగా మాట్లాడుతుంది. నిన్న కూడా అందుకనే నా గైడెన్స్ లేకపోతే కష్టం అన్నట్టుగా మాట్లాడింది కదా. అయితే ఇక్కడ సోనియా విషయంలో ఏం జరుగుతుందంటే ఆ నిఖిల్ కొద్దిగా డిస్ట్రాక్ట్ అవుతాడు. ఆల్రెడీ పృథ్వీ పూర్తిగా సోనియా మాయలో పడిపోయాడు. కానీ ఇక్కడ ఆ, నిఖిల్ మాత్రం ఇంకా తన గేమ్ అయితే బతికే ఉంది. ఎందుకంటే లాస్ట్ వీక్ తన క్లాన్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది. కానీ సోనియా ఎంతో కొంత డిస్ట్రాక్ట్ అవుతుంది. నిఖిల్ క్లాన్లో సోనియా లేకుండా ఉండుంటే చాలా బాగుండేది. అయినప్పటికీ కూడా నిఖిల్ కొద్దిగా సోనియా బండారాన్ని కనుక తను తెలుసుకుంటే ఇంకా బాగుంటుంది. కానీ ఈ రోజు వీళ్ళిద్దరి రొమాన్స్ చూడలేక మాత్రం చూసే వాళ్ళకి లైవ్లో చాలా అంటే చాలా ఇబ్బందిగా అనిపించింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీకు సోనియా విషయంలో ఏమనిపిస్తుంది? ఆ, విష్ణుప్రియ చేసింది కరెక్టా, వాళ్ళు చేసింది కరెక్టా అనేది కూడా మాకు చెప్పండి.